హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు కృష్ణ, మీరు చూస్తున్నారు ఎస్వి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. కొత్తగా ఎవరైనా రైతులు మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా ఒక లైక్ చేయండి, దాంతోపాటుగా తోటి రైతులకు కూడా షేర్ చేయండి. సో లైక్ చేయమని చెప్పంటే లైక్స్ వలన యూట్యూబ్ అనేది మరికొంతమంది రైతులకు నా వీడియో అనేది రికమెండ్ చేస్తూ ఉంటుంది కాబట్టి సో చూసేటువంటి ప్రతి రైతు మిత్రుడు కూడా ఒక లైక్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. సో మన మెయిన్ టాపిక్లోకి వెళ్ళినట్లయితే మిర్చి వేసినటువంటి ప్రతి రైతు మిత్రుడు కూడా ఇప్పుడు పడుతున్నటువంటి వర్షాల నుండి మన మిరప చేనును ఏ విధంగా కాపాడుకోవాలి ఫస్ట్ పాయింట్ అండి. సెకండ్ పాయింట్ వచ్చేసి ఆల్రెడీ నేను కొన్ని ఏరియాస్ తిరగడం జరిగింది, వరంగల్ ఏరియా ఆల్మోస్ట్ కవర్ చేయడం జరిగింది. సో అక్కడ చూసినట్లయితే కొంతమంది రైతులు మిర్చి తోట పెట్టేసి దగ్గర దగ్గర పదిహేను రోజులు దగ్గరగా వస్తుంది. దాంతోపాటు కొంతమంది ఇప్పుడిప్పుడు పెడుతున్నారు. సో వాళ్ళకి వచ్చేటువంటి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఆ వేరు వ్యవస్థ అనేది, అంటే కొత్త వేర్లు పుట్టకపోవడం ఒకటే అయితే ఆ వేరు అనేది నల్లగా మారిపోయేసి, లేదా ఆ పైన ఉన్నటువంటి కాండం ఏదైతే ఉంటుందో, భూమి పైన ఉన్నటువంటి కాండం ఏదైతే ఉంటుందో నల్లగా మారిపోయేసి చనిపోవడం జరుగుతూ ఉంది. సో ఇలాంటి సమస్యలు అయితే మనము నా ఫీల్డ్లో అయితే చూడడం జరిగింది. సో దీనికి సొల్యూషన్స్ ఏంటి, ఈ వేరు వ్యవస్థ డెవలప్ కాకపోవడానికి రీజన్స్ ఏంటి, అదేవిధంగా కాండం నల్లగా అయిపోవడానికి రీజన్స్ ఏంటంటే, సో మనము నారు ఒక దగ్గర పోసుకుంటాము, తర్వాత వెళ్ళి పెడతాం కాబట్టి, అంటే పెట్టేటప్పుడు కూడా కొంచెము కొంతమంది కూలీలు ఏంటంటే కొంచెం పైన వేయడం జరుగుతుంది. ఆ బోజ ఏదైతే ఉంటుందో బోజకు పైన వేసినప్పుడు ఏంటంటే అక్కడ వాళ్ళు గట్టిగా నొక్కడం జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా నొక్కడం వల్ల ఏంటంటే వేరు వ్యవస్థ ఏదైతే ఉంటుందో సో అది విరిగిపోవడము, లేదా సరిగా వాళ్ళు నాటకపోవడం వల్ల సో ఇలాంటి సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి సహజంగా. లేదు అక్కడ ఉన్నటువంటి మరే ఇతర కారణాల వలనైనా, ఫర్ ఎగ్జాంపుల్కు బ్యాక్టీరియా ఫంగస్ అక్కడ ఉందనుకోండి, సో అది ఏంటంటే ఆటోమేటిక్గా అక్కడ కొత్తగా వచ్చినటువంటి వేర్లు ఏవైతే ఉంటుందో లేతగా ఉంటాయి కాబట్టి సో వాటిని తినేసే ప్రయత్నం చేస్తూ ఉంటాయి. మరి దీని నుండి ఎలా ఉపశమనం పొందాలి, ఇలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? నేను కొంతమంది రైతులు చూసానండి, గురజాలలో నర్ నర్సంపేట దగ్గర గురజాల అని చెప్పేసి ఉంటుంది. అక్కడికి వెళ్ళినప్పుడు ఆ రైతు చేను ఏదైతే ఉంటుందో ఒక్కొక్క కాలువకు ఒక్కొక్క లైన్కు దగ్గర దగ్గర ఇరవై ముప్పై మొక్కలు అనేవి చనిపోవడం జరిగింది. అసలు లిటరల్గా చెప్పాలంటే నాకు చాలా బాధ అనిపించింది. ఇరవై మొక్కలు ఇరవై ముప్పై మొక్కలు ఒకటేసార్లు చనిపోవడం ఏంది? అట్లా దగ్గర దగ్గర ఒక వంద నూట యాభై లైన్లు ఉన్నాయి. అంటే చూడండి ఒకసారి, ముప్పై మొక్కలు ఇంటూ నూట యాభై అంటే దగ్గర దగ్గర నాలుగు వేల ఐదు వందల మొక్కలు చనిపోవడం జరిగింది.
సో నేను ఆ రైతుని అడిగాను, అన్న మరి కింద ఏమైనా వేసుకున్నారా ఏంటి అని చెప్పేసి అడిగినప్పుడు, అన్న ఫస్ట్ డిఏపి వేసుకున్నాను, దాంతోపాటుగా గుళికలు వేసుకున్నాను, ఫిప్రోనిల్ గుళికలు వేసుకున్నాను, కానీ అయినా కూడా నాకు ఇలాంటి ప్రాబ్లం వస్తుంది, మరి వేరు ఏమైనా డెవలప్ అవ్వడానికి ఏమైనా వేసుకున్నారంటే అవేం వేసుకోలేదని చెప్పి చెప్పడం జరిగింది. సో నేను అప్పుడే సజెస్ట్ చేయడం జరిగింది, అన్న మీరు KAPIL DS అనేది ఏదైతే ఉందో అది వేసుకోండి, వేసుకున్నట్లయితే మనకు మీ భూమిలో ఉన్నటువంటి వేరు పురుగు పనిచేస్తుంది, అదేవిధంగా కాండం కుళ్ళుకు పనిచేస్తుంది, అదేవిధంగా వేరు వ్యవస్థ డెవలప్ అవ్వడానికి చాలా దోహదపడుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. సో చెప్పిన తర్వాత తను వేసుకున్నాడు. వేసుకున్న తర్వాత ఒక మూడు నాలుగు రోజులకు మళ్ళీ నాకు ఫోన్ చేయడం జరిగింది. సో నేను ఇచ్చిన సజెషన్ ఏంటంటే లాస్ట్ సండే అండ్ ఏ రోజు ఇరవై రెండో తారీఖు ఇవ్వడం సజెస్ట్ సజెస్ట్ చేయడం జరిగింది. సో వేసుకుని నాకు ఒక నాలుగైదు రోజుల తర్వాత ఫోన్ చేయడం జరిగింది. అసలు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ మనకు మనకు ఫోన్ చేయడం జరిగింది. అన్న మీరు చెప్పిన ఏదైతే మందు చెప్పిలో KAPIL DS అనేది, సో దానివల్ల ఒక్క ఇప్పుడు అంటే ప్రజెంట్ అయితే కొత్త మొక్క కూడా చనిపోతలేదు. సో ఆ పైన ఉన్నటువంటి కాండం కానీ లేదా వేరు కానీ ఎలాంటి ప్రాబ్లం లేదు. సో చాలా హ్యాపీ అన్న, ఇప్పుడిప్పుడు కొత్త వేర్లు కూడా వస్తున్నాయని చెప్పేసి మనకు ఫోన్లో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మనం ఇంతకుముందు ప్రీవియస్ వీడియో కూడా చూడడం జరిగింది. మనకు గజ్ గజ్వేల్, సో గజ్వేల్లో ఉన్నటువంటి నరేందర్ ఎవరైతే ఉన్నారో సో అతను కూడా అతనిది ఆల్మోస్ట్ పచ్చిమిర్చి తోట ఈరోజు దగ్గర దగ్గర అరవై డెబ్బై రోజుల తోట అతనిది. సో అతను కూడా డ్రిప్ డ్రిప్లో ఈ KAPIL DS అనేది ఇప్పుకోవడం జరిగింది. KAPIL DS ఇవ్వడం జరిగింది. KAPIL DS వేయకంటే ముందు అతనికి దగ్గర దగ్గర ఒక ఇరవై ముప్పై మొక్కలనే చనిపోవడం జరిగింది. నేను కూడా వెళ్ళేసి చూశాను అక్కడ. సో చూసినప్పుడు ఒక ఇరవై నుండి ముప్పై మొక్కలు చనిపోగానే అతను నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసినప్పుడు నేను ఇది సజెస్ట్ KAPIL DS అనేది సజెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుకున్న తర్వాత చూద్దామన్నా కూడా, అంటే నేను వెళ్ళేసి చూశాను, మీరు వీడియోలో కూడా చూసుంటారు. ఆ విప్పిన తర్వాత మూడో రోజు నాలుగో నాలుగో రోజు వెళ్ళేసి చూడడం జరిగింది. ఒక్క కొత్త మొక్క కూడా చనిపోలేదు. అంటే అరవై రోజుల తోటలో ఇది ఏ విధంగా పనిచేసిందో చూడొచ్చు KAPIL DS అనేది. సో ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా పనిచేసింది. అదేవిధంగా మనకు ప్రీవియస్ వీడియో కూడా మనకు చెప్పడం జరిగింది. గద్వాలలో వీరేష్ అని చెప్పేసి ఉంటాడు, అతను కూడా దగ్గర దగ్గర ఇప్పుడు వన్ మంత్ తోట, వన్ మంత్ మిరప తోట, అతనికి కూడా ఇది చల్లడం జరిగింది. చల్లితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ రిజల్ట్. అంటే వేరే వ్యవస్థ డెవలప్ అవ్వడం, మొక్కలు చనిపోకపోవడం, దాంతోపాటుగా అతను చేసిన మిస్టేక్ ఏంటంటే అంతకుముందు అతను వేరుశనగ అనేది వేయడం జరిగింది. వేరుశనగ ఏంటంటే మనకు వేరు పురుగు అనేది ఎక్కువగా కనబడుతూ ఉంటుంది కదా. సో ఈ ఇట్లాంటి పురుగులు, తెల్ల పురుగులు ఉంటాయి కదా, ఈ తెల్ల పురుగులకు కూడా ఇది పనిచేయడం జరుగుతూ ఉంటుంది ఈ KAPIL DS అనేది. అదేవిధంగా వేరు వ్యవస్థ డెవలప్ అవ్వడానికి మీరు చూస్తున్నారు. అదేవిధంగా విల్ట్ స్పెషలిస్ట్ అంటే విల్ట్కు స్పెషలిస్ట్ KAPIL DS ఏదైతే ఉందో KAPIL DS అనేది విల్ట్ స్పెషలిస్ట్. అంటే విల్ట్ రాకుండా, మొక్కలు చనిపోకుండా, ఆ వేరు వ్యవస్థ డ్యామేజ్ కాకుండా వేరు వ్యవస్థను డెవలప్ చేస్తూ ఉంటుంది ఈ KAPIL DS అనేది.
సో ఈ విధంగా చెప్పుకుంటే చాలా ఉన్నాయండి. అదేవిధంగా మనకు ఎక్కడ ఓదెలలో వచ్చేసి మనకు మొండన్న అని చెప్పేసి డ్రిప్లో ఇప్పుకోవడం జరిగింది. ఈ రోజు దగ్గర దగ్గర వాళ్ళది నలభై ఐదు రోజులు, అంటే పెట్టి కూడా నలభై ఐదు రోజులు అవుతుంది. సో నలభై ఐదు రోజుల తర్వాత ఒక్క మొక్క, అంటే అతను వేసుకుంది ఆల్మోస్ట్ నెల అవుతుంది ఇప్పటికి వేసుకొని, వేసుకున్న ఒకటేసారి వేసుకున్నాడు. వేసుకున్న తర్వాత ఒక్క మొక్క అంటే ఒక్క మొక్క చనిపోలేదని చెప్పేసి ఈరోజు పొద్దున నేను తనతో మాట్లా అతనితో మాట్లాడడం జరిగింది. సో KAPIL DS అనేది the best అని చెప్పేసి చెప్పొచ్చు అండి. అంటే విల్టుకు, అదేవిధంగా వేరు కుళ్ళుడుకు, కాండం కుళ్ళుడుకు అనేది, అదేవిధంగా వేరు పురుగుకు, అదేవిధంగా మనకు మొక్క గ్రో అవ్వడానికి కూడా చాలా అంటే చాలా డెవలప్ చేస్తూ ఉంటుంది. దీంట్లో ఉన్నటువంటి ఖర్జానా ఆయిల్ ఏదైతే ఉందో, దీంట్లో చాలా ఉన్నాయి. దీంట్లో మనకు మెయిన్ వచ్చేసి ఖర్జానా ఆయిల్. ఈ ఖర్జానా ఆయిల్ ఏంటంటే మనకు రూట్ సిస్టమ్ దగ్గర ఎలాంటి బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ వచ్చినా కూడా చంపేస్తూ ఉంటుంది. సో చంపేసి సో మొక్క వేరే వ్యవస్థను డెవలప్ చేస్తూ ఉంటుంది. దాంతోపాటుగా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏవైతే పోషకాలు, న్యూట్రియంట్స్ ఏవైతే ఉన్నాయో సో వాటిని అన్నింటినీ కూడా మొక్కకు అందించేసి మొక్క డెవలప్ అవ్వడానికి ఇది చాలా అంటే చాలా దోహదపడుతూ ఉంటుంది. సో అంత మంచి ప్రోడక్ట్ అండి KAPIL DS అనేది. దాంతో పాటుగా ఇప్పుడు మనకు పడుతున్నటువంటి ఇప్పుడు దగ్గర మనకు ఈ రోజు నుండి అయితే వర్షం స్టార్ట్ అవ్వడం జరిగింది. ఇంకా మనకు నాలుగైదు రోజులు ఉంటాయని చెప్పేసి అంటున్నారు. అంటే ఒక ముసురులాగా వస్తుంది కాబట్టి సో మొక్కలు అంటే కొత్తగా ఉన్నటువంటి మొక్కలు ఏవైతే ఉంటాయో అక్కడ ఫంగస్ ఫామ్ అయ్యేసి మొక్కలు చనిపోయే ఆస్కారం చాలా ఎక్కువగా ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి మీరు KAPIL DS కానీ, లేదు KAPIL DS మనకు ఇది KAPIL DS ఏంటంటే మనము ఏది తవుడులో కానీ లేకపోతే బియ్యంలో కానీ కలిపేసుకొని చల్లేసుకోవచ్చు, పొలం మొత్తం అంతా చల్లేసుకోవచ్చు. చల్లేసుకున్నట్లయితే మనము ఇంతకుముందు చెప్పినటువంటి వాటిని నివారించుకోవచ్చు. లేదు ఈ మొక్కలు అనేది చనిపోకుండా, విల్టుతో చనిపోకుండా ఉండాలంటే మాత్రం మీరు కంపల్సరీ కంపల్సరీగా బ్లూ కాపరు ప్లాంటోమైసిన్ లేదా బ్లిటాక్స్ విత్ ప్లాంటోమైసిన్ ఇది తీసుకొని మీరు ఒక ఎకరానికి ఒక రెండు వందల యాభై గ్రాముల బ్లిటాక్స్ పౌడరు, అదేవిధంగా ఒక వంద నూట యాభై గ్రాముల ప్లాంటోమైసిన్ ఏదైతే ఉందో దాన్ని కలుపుకొని ప్రతి మొక్కకు కనుక డ్రించింగ్ చేసుకున్నట్లయితే ఈ వేరే వ్యవస్థ వేరే వ్యవస్థ డ్యామేజ్ కాకుండా, అదేవిధంగా విల్ట్ ప్రాబ్లం రాకుండా, అదేవిధంగా బూజు పట్టకుండా మనకు వేరే వ్యవస్థను డెవలప్ అవడానికి ఇది అనేది దోహదపడతా ఉంటుంది. సో ఈ ప్లాంటోమైసిన్ ఏంటంటే మనకు యాంటీబయాటిక్ లాగా పనిచేసి సో మొక్క యొక్క హెల్త్ కండిషన్ ఏదైతే ఉంటుందో దాన్ని డెవలప్ చేస్తూ ఉంటుంది, యాంటీబాడీస్ తయారు చేసుకుంటుంది. అదేవిధంగా ఈ బ్లూ కాపరు ఏదైతే ఉందో లేదా బ్లిటాక్స్ పౌడర్ ఏదైతే ఉందో అది ఒక యాంటీ ఫంగల్గా పనిచేసి ఆ వేర్ల దగ్గర ఫంగస్ ఫామ్ అవ్వకుండా ఇది సహాయపడతా ఉంటుంది. సో మీరు ప్లాంటమైసిన్ విత్ బ్లిటాక్స్ పౌడర్ అన్నా చల్లుకోండి, లేదు బ్లూ కాపర్ అన్నా చల్లుకోండి. లేదు ఈ ప్రతిదానికి డ్రించింగ్ చేయడం ఇబ్బంది అవుతుంది అనుకుంటే మాత్రం అలాంటి సందర్భంలో మీరు ఈ KAPIL DS అనేది తౌడులో కానీ లేదా బియ్యంలో కానీ కలిపేసుకొని చల్లేసుకోండి. ఒక ఎకరానికి ఇరవై కిలోల చొప్పున తవుడు, లేదు ఇరవై కిలోల బియ్యం లేదా నూకలున్నా దాన్ని కలిపేసుకొని చల్లేసుకున్నట్లయితే మనకు మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతూ ఉంది. సో ఈ విధంగా చేసుకున్నట్లయితే ఇప్పుడు పడుతున్నటువంటి వర్షాలు ఏవైతే ఉన్నాయో సో వాటి నుండి మన మిరప చేనును మనము కాపాడుకోవచ్చు. సో అదేవిధంగా అన్న మీరు ఈ గంభీర్ ఉంది కదా, గంభీరు అనేది చాలామంది మనకు రైతులు ఫోన్ చేసి అడగడం జరుగుతూ ఉంది. గంభీర్ కూడా మరి వేరు వ్యవస్థ పనిచేస్తా అంటే గంభీరు అనేది వేరు, ఈ KAPIL DS అనేది వేరు. గంభీర్ అనేది ఏదైతే ఉందో గంభీర్ అనేది మొక్క యొక్క వేరు వ్యవస్థను డెవలప్ చేయడానికి పనిచేస్తుంది. అది ఆ వేరు పురుగు కానీ అదేవిధంగా ఫంగస్ ఫామ్ అవ్వకుండా ఉండడానికి కానీ పనిచేయదు. ఓకే, అది గంభీర్. అది అది KAPIL DS ఏదైతే ఉందో ఇక్కడ ఇది ఫంగస్ ఫామ్ అవ్వకుండా చేస్తుంది, దాంతోపాటుగా ఈ వేరు పురుగును రాకుండా చేస్తుంది, వేరు వ్యవస్థను డెవలప్ చేస్తూ ఉంటుంది. సో వీటన్నిటికి పనిచేస్తుంది. సో అందుకోసం అంటున్నా KAPIL DS వేరు, గంభీర్ అనేది వేరు. సో నీకు కావాలంటే ఇప్పుడు KAPIL DS వాడిన రైతులు ఎవరైతే నరేందర్ కానీ, లేదా మనకు ఉన్నటువంటి మొండన్న కానీ, లేదా వీరేష్ అని చెప్పేసి ఉన్నాడు, దాంతోపాటుగా ఇప్పుడు మేము కూడా చాలా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాం. మా చేను అయితే కంపల్సరీ చూపిస్తాం మీకు. సో మీ వీళ్ళ ముగ్గురి నెంబర్లు మీకు డిస్ప్లే ఇస్తాను, మీరు రైతులతో మాట్లాడండి. రైతుతో మాట్లాడి అన్న ఎట్లా ఉంది అని చెప్పేసి మాట్లాడుకొని అప్పుడు మీరు ఒక స్టెప్ తీసుకోండి. సో ఈ విధంగా చేసినట్లయితే మనము ఈ వర్షాల నుండి మన మిరప చేనును కాపాడుకున్న వల్ల ఉంటాము. లేదు అదర్వైజ్ నీళ్ళాగో లేకపోతే మొక్క వేరు వ్యవస్థ డెవలప్ కాకపోవడం వల్ల, లేదా అక్కడ ఫంగస్ ఫామ్ అవడం వల్ల సో చాలా అంటే చాలా మొక్కలు చనిపోయే ఆస్కారం ఉంటుంది. సో ఇదండి ఈ మన ఈ వర్షాల నుండి మనము ఈ వర్షాలు ఒకటే కాదు, పెట్టిన తర్వాత ఒక పదిహేను ఇరవై రోజులు మనము ఆ మిరప మొక్కలు చిన్న మొక్కలు ఏవైతే ఉన్నాయో సో నేను చెప్పినటువంటి పద్ధతులు కనుక మీరు పాటించినట్లయితే చనిపోకుండా చూసుకోవచ్చు. సో ఇదండి వీడియో వచ్చేసి. Thank you. So video చూసిన ప్రతి రైతు మీరు కూడా ఒక లైక్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much for watching this video. Bye bye.